ఈ సంవత్సరం ఈరోజు మే నెల నాలుగవ తేదీ ఇంచుమించుగా రాష్ట్రమంతా ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ ఈ సంవత్సరం వేసవికాలంలో ప్రధానంగా ఏప్రిల్ మాసంలో, మే నెలలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ముందస్తుగా అంచనా వేసింది. ఈ అంచనా మేరకు ఏప్రిల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆ ఉష్ణోగ్రతలు మే నెల తొలి వారం కూడా కొనసాగాయి. గత కొన్ని రోజులుగా రాష్ట్రమంతా తీవ్రమైన వేడిమి వాతావరణము, ఉక్కపోత తర్వాత ఈరోజు మధ్యాహ్నం తర్వాత రాష్ట్రంలో అన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. సాధారణంగా వేసవికాలంలో కురిసే ఈ వర్షాలను ప్రీ మాన్సూన్ షవర్స్ లేక వేసవి జల్లులు అని అంటారు. వేసవికాలంలో కురిసే ఈ వర్షాల కారణంగా ప్రధానంగా తోట పంటలు, ముఖ్యంగా మామిడి పంటకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. అదేవిధంగా రబీ సీజన్లో సాగు చేసిన వరి పైరు చాలా చోట్ల ఇప్పుడు నూర్పిడికి వస్తుంది. ఈ వరి పంట కూడా ఈ వర్షాల కారణంగా దెబ్బతింటుంది. సాధారణంగా మే నెలలో మధ్యాహ్నం వరకు వేడిమి, ఉక్కపోతతో కూడిన వాతావరణం కొనసాగి మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణంలో తీవ్రమైన మార్పులు వస్తాయి. దట్టమైన మేఘాలు ఏర్పడి ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తాయి. చాలా చోట్ల పిడుగులు పడతాయి. కొన్ని చోట్ల వడగండ్ల వర్షం కూడా కురుస్తుంది. వేసవి కాలంలో కురిసే ఈ వర్షాల సమయంలో పిడుగుపాటు కారణంగా చాలామంది మరణిస్తూ ఉంటారు. చాలా సందర్భాలలో వేసవి కాలంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు బలపడి వాయుగుండాలుగాను తుఫానులుగా మారి తూర్పు తీరం మీద ప్రభావాన్ని చూపుతాయి. గతంలో వేసవి కాలంలో ప్రధానంగా మే నెలలో వచ్చిన తుఫానుల కారణంగా మన రాష్ట్రంలో తీవ్రమైన విధ్వంసం సంభవించింది.
వ్యవసాయ పనులు చేసుకునేవారు, ముఖ్యంగా రైతులు, బహిరంగ ప్రదేశాల్లో పనిచేసేవారు, పశువుల కాపర్లు, వీరంతా అకస్మాత్తుగా వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురిసే సందర్భంలో పిడుగుపాటుకు గురయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో వాతావరణంలో వచ్చే మార్పులకు సంబంధించి భారత వాతావరణ శాఖ తెలియజేస్తే ముందస్తు సమాచారాన్ని మనం తెలుసుకోవడం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చు.